బీసీ రిజర్వేషన్లకు సంబంధించి Telangana Bandh అనేది ప్రారంభమైంది. ఉదయం 6 గంటల నుంచే దాదాపుగా బస్సులు ఎక్కడికక్కడే నిలిచిపోయి ఇప్పుడు మాత్రం తాజాగా రాజకీయ పార్టీ నేతలు రోడ్లు ఎక్కిన పరిస్థితి కనిపిస్తుంది. ఉదయం నుంచి చాలా వరకు జేఏసీ నేతలు మాత్రమే ఆర్టీసీ బస్ డిపోలు కానీ ఇతర ప్రాంతాల్లో చేశారు. కానీ ఇప్పుడు రాజకీయ పార్టీలు ఉదయం నుంచి మనం చూస్తున్నాం. బీజేపీకి సంబంధించిన etelarajender Jubilee Hills bus stand వద్ద ధర్నా కార్యక్రమంలో పాల్గొన్నారు. కాసేపటి క్రితం ఎమ్మెల్సీ kavitha Khairatabad చౌరస్తా వద్ద జరిగిన ధర్నా కార్యక్రమాల్లో పాల్గొంటున్నారు. అదేవిధంగా తెలంగాణ మంత్రులు, బీసీకి సంబంధించిన మంత్రులు కూడా ప్రస్తుతం ఆర్టీసీ క్రాస్లో జరుగుతున్న ధర్నా కార్యక్రమంలో పాల్గొంటున్నారు. సో ఒక్కసారిగా రాజకీయ పార్టీలకు సంబంధించిన బీసీ నేతలు, అంటే అన్ని పార్టీలకు సంబంధించిన, ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ, బీజేపీ, బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన ముఖ్య బీసీ నేతలంతా ప్రస్తుతం రోడ్లపై ఉన్నారు, ఆందోళన కార్యక్రమంలో పాల్గొంటున్నారు. కొన్ని ఇంట్రెస్టింగ్ సీన్స్ కానీ ఇంట్రెస్టింగ్ ఫ్యాక్టర్స్ మనకి ఈసారి ఉదయం నుంచి జరిగిన ధర్నా కార్యక్రమాల్లో కనిపించింది. చాలా రోజుల తర్వాత, అంటే మొదటిసారిగానే చెప్పుకోవచ్చు, ఎమ్మెల్సీ kavithaకు సంబంధించిన కుమారుడు ఆదిత్య ఫస్ట్ టైం మనకు కనిపించాడు. అమెరికాలో చదువుకునే చేశారు, అమెరికాలో చాలా రోజుల పాటు చదువుకునే పరిస్థితి కనిపించింది. కానీ అతన్ని రాజకీయంగా ఇన్వాల్వ్ చేస్తుందా kavitha అంటే ఆ విషయానికి ఎస్ అనే ఈరోజు జరిగిన పరిణామాల వల్ల మనకు స్పష్టమవుతుంది. ఎమ్మెల్సీ kavitha BRS నుంచి సస్పెండ్ అయిన తర్వాత దాదాపుగా ఒక పెద్ద యాక్టివిటీ రోడ్డు పైకి వచ్చి చేసిందంటే అది ఈరోజు జరిగిన కార్యక్రమం అనే చెప్పుకోవాలి. బీసీ రిజర్వేషన్లకు 42% బీసీ రిజర్వేషన్లకు మద్దతు ఇస్తూ ఖైరతాబాద్ చౌరస్తా వద్ద తెలంగాణ జాగృతి తరపున మానవహారం కార్యక్రమాన్ని నిర్వహించారు. ఆ కార్యక్రమంలో kavithaతో పాటు kavitha కుమారుడు ఆదిత్య కూడా పాల్గొన్నాడు. ఒక రకంగా సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ అయ్యాడు ఆదిత్యను అందరు ఫోకస్ చేశారు. మీడియా కూడా అతని పైనే దృష్టి సారించింది. ఆదిత్య ఫస్ట్ టైం వచ్చారు. సో ఆదిత్యను kavitha పొలిటికల్గా పూర్తిగా ఇన్వాల్వ్ చేయాలనుకుంటుందా, అతన్ని కూడా తనతో పాటు రాజకీయంగా ముందుకు తీసుకెళ్లాలనుకుంటుందా అనేది ఒక చర్చ మాత్రం ప్రారంభమైంది. kavitha ఈ విషయానికి సంబంధించి ఏమీ మాట్లాడినప్పటికీ మనం చాలా మటుకు పొలిటికల్గా కానీ మీడియా సర్కిల్లో ఏంటంటే ఒక ఫోటో అన్ని విషయాలకు సమాధానం చెప్తుంది, ఒక విజువల్ చాలా విషయాలకు క్లారిటీ ఇస్తుంది. అదే ఈరోజు జరిగినట్టుగా మనం భావించాల్సి ఉంటుంది. kavitha కొడుకుకు సంబంధించినంత వరకు ఆమె అధికారికంగా ఏమి చెప్పకపోయినా, ఆదిత్య కొంత మీడియాతో మాట్లాడకపోయినా కానీ ఒక క్లారిటీ ఇచ్చారు. తెలంగాణకు సంబంధించినంత వరకు ఎక్కడ ఏది జరిగినా, ఏదైనా ఇబ్బంది జరిగినా తనతో పాటు తన కుమారుడు కూడా వస్తారనే ఇండికేషన్స్ మాత్రం kavitha ఇచ్చారు. సో ఈరోజు విజువల్ ఆఫ్ the డేగా మనం చెప్పుకోవాలంటే అది kavitha కుమారుడికి సంబంధించిన విజువల్గానే చెప్పుకోవచ్చు. ఎందుకు అంత ప్రాధాన్యత ఇవ్వాల్సి వస్తుంది మనం అంటే, రాజకీయంగా kavitha బీఆర్ఎస్కు దూరమైన తర్వాత జరుగుతున్న కార్యక్రమంలో ఆమె పాల్గొన్నారు. తనతో పాటు కూడా కుమారుణ్ణి తీసుకొచ్చారు. కుమారుని తీసుకొచ్చి కొంత ఫోకస్ పెట్టారు. కుమారుడు వస్తున్న సంగతి మొదటగా మీడియాకు చెప్పలేదు, కానీ ఒక్కసారిగా అక్కడ అతను ఆదిత్య ధర్నా కార్యక్రమంలో పాల్గొనడంతో మీడియా అంతా అతని పైన ఫోకస్ చేసిన పరిస్థితి కనిపించింది. తను మాట్లాడిన, kavitha మాట్లాడిన తీరును కూడా ఒకసారి మనం చూస్తే బీసీలకు సంబంధించి ఏ రాజకీయ పార్టీకి కూడా చిత్తశుద్ధి లేదు, కేవలం ప్రకటనలు అయితే చేస్తున్నాయి కానీ ఏమాత్రం దీనికి సంబంధించి వ్యూహాత్మకంగా ఏ రకంగా ముందుకు వెళ్ళాలి, ఖచ్చితంగా 42% రిజర్వేషన్లు బీసీలకు రావాలంటే ఏం చేయాలనే అంశానికి సంబంధించి మాత్రం ఆలోచించట్లేదని చెప్పేసి kavitha వ్యాఖ్యానించిన పరిస్థితికి సంబంధించి మనం చూస్తున్నాం. మొత్తానికి kavitha ఎపిసోడ్కి సంబంధించినంత వరకు ఈ రోజు వరకు ఉన్న అప్డేట్ మాత్రం అది కీలకంగా చెప్పుకోవచ్చు.
మన కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన మరో బీసీ నేత హనుమంతరావు మనకు బాగా తెలుసు. తెలంగాణకు సంబంధించినంత వరకు హనుమంతరావు ఏది మాట్లాడినా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. యాక్టివిటీ ఏం చేసినా కానీ దాంట్లో కొంత ఇంట్రెస్టింగ్ ఫ్యాక్టర్ కనిపిస్తుంది. ఈ రోజు కూడా అదే కనిపించింది. బీసీ నేతగా కాంగ్రెస్ పార్టీకి సంబంధించి 42%కి రిజర్వేషన్లు ఇవ్వాలనే డిమాండ్తో ఈరోజు జరుగుతున్న బంద్ కార్యక్రమంలో పాల్గొన్నారు. కానీ కొంత అక్కడ అప్రస్తుతి జరిగినట్టుగా మనకు కనిపించింది. ఆయన కింద పడ్డ విజువల్స్ కూడా మనం చూస్తున్నాం. హనుమంతరావుకు సంబంధించి హనుమంతరావు చాలా స్ట్రేట్ ఫార్వర్డ్ మనిషిగా పేరు ఉంటుంది. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీలో ఉంటున్న కొన్ని విషయాల్లో ఆయన స్వయంగా ముఖ్యమంత్రిని కామెంట్ చేస్తారు. తన శాఖలకు సంబంధించి అంటే ముఖ్యంగా తన ప్రభుత్వంలో వివిధ శాఖలకు సంబంధించిన మంత్రుల పైన కూడా హనుమంతరావు కామెంట్ చేస్తారు. అది మనం చాలాసార్లు చూసాం. ఈ రోజు విజువల్లో కొంత అది మాత్రం జరిగింది, దాన్ని వేరే రకంగా చూడట్లేదు. కానీ ఒక విజువల్ ఏదైతే మనకు కంటెంట్ పరంగా చూస్తే మాత్రం కొంచెం ఇంట్రెస్టింగ్ విజువల్గా అది కనిపించింది హనుమంతరావుకు సంబంధించినంత వరకు. ఎక్కడ పెద్దగా ఆందోళన కార్యక్రమాలు జరిగినట్టుగా మనకు ఉదయం నుంచి మనం చెప్పే ప్రయత్నం చేస్తే, మనం ఫస్ట్గా మాట్లాడినప్పుడు ఉదయం ఫస్ట్ చేసిన live షోలో మనం చెప్పుకున్నట్టుగా ప్రశాంతంగానే జరిగిందని చెప్పాం. కానీ ఆ తర్వాత జరిగిన పరిణామాలు కొన్ని ప్రాంతాలకు సంబంధించి ముఖ్యంగా ఉస్మానియా యూనివర్సిటీ పరిసర ప్రాంతాల్లో, నల్లకుంటలో మాత్రం కొన్ని చోట్ల మాత్రం షాప్లపైన దాడులకు కొంతమంది ప్రయత్నించారు BC JAC నేతలు. ముఖ్యంగా ఓయూకు సంబంధించి ఓయూ జేఏసీ చాలా కీలకంగా ఉంటుంది. తెలంగాణకు సంబంధించి ఏ యాక్టివిటీ జరిగినా ఏం చేసినా జేఏసీ అనేది ఒకటి ఏర్పడుతుంది. ఉస్మానియా యూనివర్సిటీకి సంబంధించి మనం తెలంగాణ ఉద్యమం నుంచి చూస్తున్నాం. జేఏసీ అనేది చాలా యాక్టివ్గా ఉంటుంది. ఏ అంశం పైన కానీ సిటీలో ఆందోళన కార్యక్రమాలు జరగాలంటే అది ఖచ్చితంగా ఓయూకి సంబంధించిన విద్యార్థులు ఉండాల్సి ఉంటుంది, జేఏసీ కూడా ఉండాల్సి ఉంటుంది. అదేవిధంగా ఈ రోజు కూడా బీసీలకు 42%కి మద్దతుగా ఈరోజు చేసిన యాక్టివిటీలో కొన్ని చోట్ల కొంత ఇబ్బందికరమైన పరిస్థితులు వచ్చాయి. ముఖ్యంగా నల్లకుంటకు సంబంధించి ఒక ప్రముఖ టీవీ స్టోర్కు సంబంధించినంత వరకు, ఒక రిటైల్ స్టోర్కి సంబంధించినంత వరకు దాడి చేసే ప్రయత్నం చేశారు. కొంత అద్దాలు పలిగిన పరిస్థితి మనకు కనిపించింది. ఒక షోరూమ్ పైన దాడి చేశారు, ఎలక్ట్రానిక్ షోరూమ్ అది. ఆ షోరూమ్ పైన కొంచెం బీసీ విద్యార్థి సంఘాలుగాను చెప్పుకునే వాళ్ళు కొంతమంది దాడి చేశారు. పోలీసులు వెంటనే జోక్యం చేసుకుని సర్ది చెప్పే ప్రయత్నం చేశారు. కానీ ఇప్పుడు వరకు జరిగిన ఒక పెద్ద ఏదైనా యాక్టివిటీ ఈ రకంగా కొంత హింసకు దారితీసిందంటే, హింస కన్నా కొంత యాక్టివిటీ జరిగిందంటే అది ఇదే అని మనం చెప్పుకోవచ్చు. నల్లకుంటలో జరిగిన ఒక ఎలక్ట్రానిక్ షోరూమ్ పైన దాడిని మనం చెప్పుకోవచ్చు. మనం విజువల్లో కూడా చూస్తున్నాం, కొంత దాడి అయితే జరిగిన పరిస్థితి కనిపించింది. అట్లా విధంగా ఉస్మానియా యూనివర్సిటీకి సంబంధించి చుట్టుపక్కల కొన్ని టిఫిన్ సెంటర్స్ ఉంటాయి. అక్కడ కూడా టిఫిన్ సెంటర్స్ వద్దకు వెళ్ళి అక్కడ కొంత యాక్టివిటీ చేసే ప్రయత్నం చేశారు. ఇలాంటి కొన్ని సంఘటనలు మాత్రం జరిగినట్టుగానే మనకు సమాచారం ఉంటుంది. ఇంకా పూర్తి సమాచారం రావాల్సి ఉంటుంది. కానీ ఇప్పటివరకు అందిన సమాచారం మాత్రం కొంచెం హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లో, ముఖ్యంగా ఉస్మానియా యూనివర్సిటీ పరిసర ప్రాంతాల్లో మాత్రం ఈ యాక్టివిటీ జరిగింది. జేఏసీ నేతలు చేశారు. ఇది కొంచెం సెన్సిటివ్ అంశంగా మనం చూడాల్సి ఉంటుంది బీసీ అంశాలకు సంబంధించి. ఎందుకు రాష్ట్ర ప్రభుత్వంతో పాటు ఎప్పుడూ వ్యతిరేకించుకునే ఒకరిని ఒకరిని వ్యతిరేకించుకునే కాంగ్రెస్ బీఆర్ఎస్ కావచ్చు, లేకపోతే బీఆర్ఎస్ బీజేపీ కావచ్చు, ఈ మూడు పార్టీలు ఒకే వేదికపై వచ్చి ఎందుకు ఈ యాక్టివిటీ చేస్తున్నాయంటే ప్రధాన కారణం ఇది ఒక సెంటిమెంట్కి సంబంధించి బీసీ నినాదం అనేది బలంగా ఉంటుంది కనుక ఏ పార్టీ కూడా బీసీలను వదులుకోవడానికి సిద్ధంగా లేవు. ఏ పార్టీ కూడా మేము బీసీ రిజర్వేషన్లకు వ్యతిరేకమని ఏ పార్టీ చెప్పట్లేదు. అన్ని పార్టీలు ధర్నాలో పాల్గొంటున్నాయి, బంద్లో పాల్గొంటున్నాయి. అన్ని పార్టీలకు సంబంధించిన బీసీ అగ్రనేతలు మొత్తం ప్రస్తుతం రోడ్లపై ఉన్నారు. పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ కూడా ప్రస్తుతం అంబర్పేట చౌరస్తాకు సంబంధించి అక్కడ జరుగుతున్న ఆందోళన కార్యక్రమంలో మరి కాసేపట్లో ఆయన పాల్గొంటారు. బీజేపీకి సంబంధించిన అగ్రనేతలు కూడా బర్కత్పురాల వద్ద జరిగే ఆందోళన కార్యక్రమంలో పాల్గొంటున్నారు. కానీ అన్ని పార్టీలకు సంబంధించిన ఎక్కువగా ఫోకస్ బీసీ నేతలే పాల్గొంటున్న పరిస్థితి మనకు కనిపిస్తుంది. బీసీ నేతలు మొత్తం యాక్టివ్గా ఉంటున్నట్టుగా మనకు కనిపిస్తుంది. ఖచ్చితంగా ఇది ఆగకూడదు, దీన్ని ముందుకు తీసుకెళ్లాలనే ఆలోచనలోనే ఉన్నారు. పోలీసులు కూడా చాలా చోట్ల ఆందోళనకారులకు నచ్చజెప్పే ప్రయత్నం చేస్తున్నారు. ఉదయం దిల్సుఖ్నగర్ లాంటి ప్రాంతాల్లో కొన్ని ప్రైవేట్ బస్సులు, ఇతర ప్రాంతాల నుంచి వస్తున్న ప్రైవేట్ బస్సులను అడ్డుకునే ప్రయత్నం చేశారు. కానీ కొంత పోలీసులు సర్ది చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. ఎక్కడ కూడా ఉద్యమకారులు కానీ లేకపోతే ఎవరైతే ఆందోళన కార్యక్రమాలు చేస్తున్నారో వాళ్ళపైన ఎక్కడ కూడా ఎక్కువగా ఒత్తిడి తీసుకురావట్లేదు. రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించి అధికారికంగా బంద్లో పాల్గొనాలి అని ఎవరు చెప్పరు. కానీ అధికార కాంగ్రెస్ పార్టీ మాత్రం బంద్కు పూర్తి మద్దతు ఇచ్చింది. పార్టీకి సంబంధించిన పిసిసి అధ్యక్షులు బంద్లో పాల్గొంటున్నారు, మంత్రులు కూడా చాలా మంది పాల్గొంటున్న పరిస్థితుల నేపథ్యంలో కొంత గవర్నమెంట్ నుంచి అన్అఫీషియల్గానే ఇండికేషన్స్ ఉన్నాయి, కొంత బంద్కు సహకరించాలని. కనుక ఎక్కువ ఎక్కడ ఇంపాక్ట్ కనపడుతుందంటే ఆటోమేటిక్గా ఆర్టీసీ పైన ఇంపాక్ట్ కనిపించింది. ఆర్టీసీ బస్సులు మాత్రం ఈ క్షణం వరకు తెలంగాణ వ్యాప్తంగా ఎక్కడా కనిపించలేదు. ఎక్కడ రోడ్లపైన ఆర్టీసీ బస్సులు తిరిగే అవకాశం లేదు. కానీ మనకు అందుతున్న సమాచారం ప్రకారం అయితే మధ్యాహ్నం 2 గంటల తర్వాత ఆర్టీసీ బస్సులు యథావిధిగా తిరిగే అవకాశం ఉంది. ఈ రకంగా కొంత రిక్వెస్ట్ కూడా చేసుకున్నారు ఆర్టీసీకి సంబంధించినంత వరకు. సో ఆర్టీసీ బస్సులు మధ్యాహ్నం తర్వాత రోడ్లపైకి వచ్చే అవకాశం ఉంది, అది కూడా 2 గంటల తర్వాత. మధ్యాహ్నం వరకు మాత్రం జేఏసీ నేతలు అందరు రోడ్లపైనే ఉంటున్నారు. rkrishnaiah ఈ మొత్తం జేఏసీకి సంబంధించి నాయకత్వం వహిస్తున్నారు. ఆయన కూడా బర్కత్పురలో జరుగుతున్న ఆందోళన కార్యక్రమాల్లో పాల్గొంటున్న పరిస్థితి కనిపించింది. బీసీ నినాదాన్ని ఖచ్చితంగా బలంగా వినిపించాలన్న ఆలోచనలోనే పార్టీలు ఉన్నట్టుగా మనకు కనిపిస్తుంది. మనం ఇందాక బ్రాడ్కాస్ట్లో చెప్పుకున్నట్టుగా, ఇందాక మీకు live లైన్ షోలో చెప్పినట్టుగా రాజకీయంగా ఏ రకమైన పరిస్థితులు ఉన్నాయో అదేవిధంగా బీసీలకు సంబంధించి రిజర్వేషన్లకు సంబంధించి సాధ్యాసాధ్యాలు మనం తెలుసుకునే ప్రయత్నం చేసాం. ఎందుకంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో కోర్టుల నుంచి, అది హైకోర్టు నుంచి సుప్రీంకోర్టు వరకు ఎవరు కూడా 50%కి మించి రిజర్వేషన్లు ఇవ్వడానికి అంగీకరించారు కనుక రాష్ట్ర ప్రభుత్వం 42% రిజర్వేషన్లపై తీసుకొచ్చిన జీవో చెల్లుబాటు కాదు కనుక నెక్స్ట్ కోర్స్ ఆఫ్ యాక్షన్ అనేది ముఖ్యమంత్రి చేతిలో ఉంది. ముఖ్యమంత్రి ఏ రకంగా ఆలోచిస్తారు, కేబినెట్ సమావేశాన్ని నిర్వహించబోతున్నారు, దాంట్లో అన్ని నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉన్నట్టుగా కనపడుతుంది. కానీ ప్రస్తుతం ఉన్న అప్డేట్స్ చూస్తే కొంత ఉదయం నుంచి కొంత శాంతియుతంగా ఉన్న కొన్ని ప్రాంతాల్లో మాత్రం కొంత యాక్టివిటీ ఉన్నట్టుగానే తెలుస్తుంది. వివిధ రాజకీయ పార్టీలకు సంబంధించిన ముఖ్య నేతలు మాత్రం ఒక్కరొక్కరుగా వస్తున్నారు. అయితే అదే సమయంలో రాజకీయ పార్టీల నేతల కామెంట్స్ కూడా మనం ఒకసారి గమనించాల్సి ఉంటుంది. etelarajender ఒక ఇంట్రెస్టింగ్ అయిన కామెంట్ చేశారు. బీసీ మంత్రులు ఎవరైతే ప్రస్తుతం తెలంగాణ క్యాబినెట్లో ఉన్నారు, కొండా సురేఖ, పొన్నం ప్రభాకర్ని, వీళ్ళిద్దరిట్లో ఒక్కరిని కూడా క్యాబినెట్ నుంచి తొలగించిన సహించమని చెప్పారు. అది కొంచెం హెచ్చరికలాగా చేశారు. ఎందుకు ఈ కామెంట్ వచ్చిందంటే కొండా సురేఖపై మనం చూస్తున్నాం దాదాపుగా గత 4-5 రోజుల నుంచి కూడా కొండా సురేఖ ఎపిసోడ్ ఒకటి తెరపైకి వచ్చింది. ఆమెకు సంబంధించిన ఓఎస్డి సుమంత్ అనే వ్యక్తిని ఆయన వాళ్ళపైన యాక్షన్ తీసుకున్నారు. ఓఎస్డీని రాష్ట్ర ప్రభుత్వం తొలగించింది. ఆ తర్వాత ఓఎస్డీని రక్షించే ప్రయత్నం కొండా సురేఖ చేసినట్టుగా కనిపించింది.
రాజ్యాంగాన్ని సవరించకుండా నైన్త్ షెడ్యూల్లో పెట్టకుండా.
కొండ సురేఖ కుమార్తె కూడా మాట్లాడిన పరిస్థితి కనిపించింది. ఈ మొత్తం ఎపిసోడ్ పైన కొండ సురేఖ పైన ఏ క్షణమైన యాక్షన్ తీసుకుంటారని ఒక ప్రచారం జరుగుతున్న నేపథ్యంలో ఒక ఘాటైన కామెంట్ etelarajender చేశారు. ఈ బీసీ మంత్రులు మాత్రం తొలగించడానికి వీల్లేదని చెప్పేసి ఆయన కూడా కామెంట్ చేశారు. అది బీజేపీ నుంచి వచ్చిన కామెంట్ అయితే, ఇక తలసాని శ్రీనివాస్ యాదవ్ బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన నేత కూడా ఒక కామెంట్ చేశారు. బీసీలకు సంబంధించిన మంత్రులనే టార్గెట్ చేస్తుంది రేవంత్ రెడ్డి ప్రభుత్వం. బీసీ మంత్రులను ఏదో రకంగా క్యాబినెట్ నుంచి బయటికి పంపించే ప్రయత్నం చేస్తున్నారు, కానీ చిత్తశుద్ధి లేదు. 42% రిజర్వేషన్ల పైన ఏ రకమైతే వైఖరి, నిర్లక్ష్య వైఖరి అవలంబిస్తున్నారో బీసీ మంత్రుల విషయానికి సంబంధించి కూడా అలాంటి వైఖరి అవలంబిస్తున్నారు కనుక ఎట్టి పరిస్థితుల్లో సహించేది లేదని చెప్పేసి తలసాని శ్రీనివాస్ యాదవ్ కూడా హెచ్చరించిన పరిస్థితి కనిపించింది. ఇక పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ ఉదయం నుంచి 33 జిల్లాలకు సంబంధించిన పార్టీ నేతలతో మాట్లాడారు. ఎవరెవరు ఎక్కడెక్కడ ఆందోళన కార్యక్రమంలో పాల్గొంటున్నారు, ఖచ్చితంగా ఈ విషయానికి సంబంధించి బీసీ రిజర్వేషన్లకు సంబంధించి ప్రతి ఒక్కరూ బంద్లో పాల్గొనాలి, ధర్నా కార్యక్రమాలు చేయాలని చెప్పేసి ఆయన ఆదేశించారు. ఈ ఉదయం కూడా టెలికాన్ఫరెన్స్ నిర్వహించారు. జిల్లా అధ్యక్షులకు సంబంధించి 33 జిల్లాలకు సంబంధించి కూడా పూర్తి సమాచారాన్ని తెలుసుకునే ప్రయత్నం చేశారు. అదే సమయంలో మరొక ఫ్యాక్టర్ మనకు కనిపిస్తుంది ఏంటంటే, ఈ మొత్తం బంద్ క్రెడిట్ని ఎవరు తీసుకోవాలి? ఈ బంద్ అనేది ఒక రాజకీయ పార్టీ పిలుపునివ్వలేదు, ఒక రాజకీయ పార్టీ మద్దతు ఇచ్చిన పరిస్థితి కనిపించింది. అన్ని రాజకీయ పార్టీలు ఇన్వాల్వ్ అయినాయి, అధికార పార్టీ నుంచి మొదలుకొని ప్రతిపక్ష పార్టీ వరకు అందరూ దీంట్లో మద్దతు ఇస్తున్నారు. నేతృత్వం BC JAC చేస్తున్నప్పటికీ రాజకీయ పార్టీల పాత్ర మాత్రం చాలా కీలకంగా ఉంది. అందుకోసమే ఏ పార్టీ కూడా మేము వెనుకబడి లేము, బీసీలకు సంబంధించి మేము దూరంగా లేదనే అంశాన్ని తెరపైకి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నాయి. కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన మంత్రులు కూడా ప్రతి ఒక్కరు పాల్గొంటున్నారు, అదేవిధంగా బీజేపీకి సంబంధించిన వారు కూడా పాల్గొంటున్నారు. కాంగ్రెస్ పార్టీతో విషయానికి వస్తే మాత్రం ఖచ్చితంగా కొంత సరైన విధానాన్ని అవలంబించట్లేదని బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన బీసీ నేతలు గంగుల కమలాకర్ ఒక కామెంట్ చేశారు. బీసీ రిజర్వేషన్లకు సంబంధించి 1% తగ్గించినా మేము సహించము, రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తుంది, ప్రధానమంత్రి పైన ఒత్తిడి తీసుకొస్తుందా, లీగల్గా ఫైట్ చేస్తుందా, ఏం చేస్తుందో మాకు తెలియదు, కానీ 42% రిజర్వేషన్లు ఎట్టి పరిస్థితుల్లో కూడా బీసీలకు ఇవ్వాల్సిందే, ఇవ్వకపోతే మాత్రం సహించే ప్రసక్తే లేదని చెప్పేసి గంగుల కమలాకర్ కూడా హెచ్చరించిన పరిస్థితి కనిపించింది. సో రాజకీయంగా క్రెడిట్ తీసుకున్న ప్రయత్నంలో కూడా అన్ని పార్టీలు ఉన్నాయి. కాంగ్రెస్ పార్టీ బంద్ బాగా జరుగుతుంది, మా పార్టీ నేతలు ప్రతి ఒక్కరు కూడా బంద్లో పాల్గొంటున్నారు, స్వయంగా పిసిసి అధ్యక్షులు కూడా బంద్లో పాల్గొంటున్నారని కాంగ్రెస్ నేతలు అంటుంటే, బీజేపీ నేతలు మా పార్టీకి సంబంధించిన ఎంపీలు కానీ ముఖ్య నేతలు ఇప్పటికే ధర్నా కార్యక్రమంలో పాల్గొంటున్నారు, బంద్లో పాల్గొంటున్నారని బీజేపీ నేతలు అంటున్నారు. ఇక బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన బీసీ నేతలంతా ప్రస్తుతం హైదరాబాద్లో ఉన్నారు. ఎక్కువ మంది జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలకు సంబంధించి ప్రచారంలో ఉన్న నేతలంతా ఈ ఉదయం నుంచి కూడా తలసాని శ్రీనివాస్ యాదవ్ కావచ్చు, గంగుల కమలాకర్ కావచ్చు, ఇతర నేతలు కూడా పూర్తిగా ఈ బంద్ కార్యక్రమంలో పాల్గొంటున్నట్టుగా మనకు విజువల్స్ ద్వారా మొత్తానికి స్పష్టమవుతుంది. రాజకీయంగా ఏ పార్టీ కూడా తమకే దీని ద్వారా మైలేజ్ వస్తుందన్న ఆలోచనలో ఉన్నట్టుగా మనకు అనిపించింది. మధ్యాహ్నం తర్వాత అంటే దాదాపు 2-3 గంటల తర్వాత మీడియా సమావేశాలు నిర్వహించే అవకాశం ఉంటుంది. పార్టీ పరంగా పిసిసి అధ్యక్షులు మాట్లాడతారు మీడియాతో, అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన బీసీ నేతలు కూడా తెలంగాణ భవన్లో మాట్లాడుతున్నారు. అదేవిధంగా బీజేపీకి సంబంధించిన బీసీ నేతలు etelarajender తో పాటు మరికొంతమంది నేతలు కూడా బీజేపీ కార్యాలయంలో మధ్యాహ్నం తర్వాత మీడియా సమావేశాలు నిర్వహించబోతున్నారు. మేమే ఇదంతా చేశాము, విజయవంతం చేయడంలో మా పాత్ర కీలకంగా ఉంది. ఎందుకంటే బీసీ సెంటిమెంట్ను ఏ పార్టీ కూడా వదులుకోవడానికి సిద్ధంగా లేనట్టుగానే మనకు కనిపిస్తుంది. ఆ దిశగానే అన్ని రాజకీయ పార్టీలు ముందుకు సాగుతున్నాయి, ఆ ప్రయత్నంలోనే ఉన్నాయి. భవిష్యత్తుని ఎట్లా చేయాలి, భవిష్యత్తుకి ఏ రకంగా ముందుకు వెళ్ళాలి, రాజకీయంగా వెళ్ళడంతో పాటు ప్రభుత్వ పరంగా ఏ రకంగా వెళ్ళాలనే అంశం పైన మాత్రం బాగా చర్చ జరుగుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇంతకెప్పుడు లోకల్ బాడీ ఎలక్షన్స్ జరుగుతాయనే అంశం పైన మనకు క్లారిటీ లేదు. నిజానికి సెప్టెంబర్ 30లోగానే ఈ ఎన్నికలు నిర్వహించాలని చెప్పేసి రాష్ట్ర హైకోర్టు డైరెక్షన్స్ ఇచ్చినప్పటికీ రిజర్వేషన్ల అంశం తెరపైకి వచ్చింది. కోర్టు కేసులు వచ్చాయి. హైకోర్టు నుంచి మొదలుకొని సుప్రీంకోర్టు వరకు కేసులు వచ్చిన నేపథ్యంలో ఆ తర్వాత రాష్ట్ర ప్రభుత్వం ఏకంగా ఒక జీవోనే తీసుకొచ్చింది. 52%కి సంబంధించి బీసీ రిజర్వేషన్ల పైన జీవో తీసుకొచ్చింది. దాన్ని కూడా కోర్టు కొట్టేసిన పరిస్థితి మనం అన్ని చూస్తున్నాం. సో ఇప్పటికిప్పుడు లోకల్ బాడీ ఎలక్షన్స్ జరుగుతాయా తెలంగాణలో అంటే జరిగే అవకాశము దాదాపుగా లేనట్టుగానే చెప్పాలి. ఎందుకంటే వెంటనే అన్ని రాజకీయ పార్టీల ఫోకస్ ప్రస్తుతం జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక పైన ఉంది. ముఖ్యంగా అధికార కాంగ్రెస్ పార్టీ, అదేవిధంగా ప్రతిపక్షంలో ఉన్న బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి ఎక్కువగా ఆ పార్టీలు ఫోకస్ చేసినట్టుగా కనబడుతుంది. ఈ సీటు అధికార బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన సిట్టింగ్ సీట్ కావడం చేత మాగంటి చనిపోయిన తర్వాత ఆ సీటును తిరిగి తామే కైవసం చేసుకోవాలన్న ఆలోచనలో బీఆర్ఎస్ పార్టీ ఉంటే, కాంగ్రెస్ పార్టీ నవీన్ యాదవ్ని తెరపైకి తీసుకొచ్చి బీసీ అక్కడ కూడా బీసీకి టికెట్ ఇచ్చేసి ఖచ్చితంగా జూబ్లీహిల్స్లో మేము విజయం సాధిస్తామనే ధీమాతో ఉన్నారు. సో ఫోకస్ అంతా ప్రస్తుతం అక్కడ ఉన్నప్పటికీ లోకల్ బాడీ ఎలక్షన్స్, బీసీ రిజర్వేషన్ల అంశానికి సంబంధించి లీగల్ ఫైటు, ఇతర అంశాలకు సంబంధించి కేబినెట్ సమావేశంలో నిర్ణయం తీసుకునే అవకాశం ఉన్నప్పటికీ ఇప్పటికిప్పుడు అంటే దాదాపు డిసెంబర్లోగా తెలంగాణలో స్థానిక సంస్థల ఎన్నికలు జరుగుతాయంటే జరిగే అవకాశం లేనట్టుగానే కనిపిస్తుంది. ఒకవేళ ఏదైనా జరిగితే అది రాజకీయ పార్టీల పరంగా 42% రిజర్వేషన్లు ఉంటాయి తప్ప ప్రభుత్వ పరంగా ఎక్కడ కూడా అధికారికంగా రిజర్వేషన్లు ఉండే అవకాశం ఉండదు. 26% రిజర్వేషన్లు ఉంటాయి కానీ 42% రిజర్వేషన్లు మాత్రం ఉండవు. గతంలో 26% రిజర్వేషన్లకు సంబంధించి ఏదైతే నిర్ణయం తీసుకున్నారో దానికి కోర్టుల నుంచి ఎలాంటి ఇబ్బంది ఉండదు కనుక ఈ రకమైన ఆలోచనలో రాష్ట్ర ప్రభుత్వం కూడా ఉన్నట్టుగానే తెలుస్తుంది. మొత్తానికి మనం చూస్తున్నాం politent మీడియాకు సంబంధించినంత వరకు ఉదయం 6 గంటల నుంచి ఇప్పటి వరకు 33 జిల్లాలకు సంబంధించిన చిన్న గ్రామం నుంచి పట్టణం వరకు ఎక్కడ ఏం జరిగినా, ఎక్కడ ఎలాంటి ఆందోళన కార్యక్రమాలు జరిగినా ఎక్కడ వెంటనే స్పందించి వెంటనే మీకు విజువల్స్ రూపకంగా చూపిస్తున్నాం. ఎక్కడ ఒక పార్టీకి కానీ లేకపోతే ఒక వ్యవస్థకు కానీ మద్దతు ఇవ్వకుండా ఏది జరిగినా ఎట్లా జరిగినా జరిగింది యాజ్ it ఈస్గా చూపించే ప్రయత్నం చేస్తున్నాం. విశ్లేషణ పేరుతో ఒకరికి మద్దతు ఇవ్వడమో లేకపోతే విశ్లేషణ పేరుతో ఇంకొకరిని కించపరచడం అనేది మా విధానం కాదు. ఎక్కడ ఏం జరిగినా కానీ పూర్తి సమాచారాన్ని జరిగింది జరిగినట్టుగా మాత్రమే మీకు చెప్పే ప్రయత్నం చేస్తున్నాము. ఎక్కడ ఒకరిని విమర్శించడం కానీ ఒకరిని సమర్థించే పరిస్థితి కనిపిస్తలేదు. ఉదయం నుంచి కూడా politent మీడియా నుంచి మీకు ఎప్పటికప్పుడు అప్డేట్స్ వస్తూనే ఉంటాయి. ఇంకా బంద్కు సంబంధించి కానీ రాజకీయ పరంగా జరిగే డెవలప్మెంట్కి సంబంధించి ఎక్కడ ఏ పరిణామం జరిగినా నిమిషంలో మీ ముందు అప్డేట్తో ఉంటాం.